స్టిమ్యులేషన్ అంటే ఏంటి? ఏదైనా డిప్రెస్ ఉన్నారనుకోండి, వాళ్ళని స్టిమ్యులేట్ చేయడం. అలాగే మనకి న్యూరో సర్జరీలో ఎక్కడ స్టిమ్యులేషన్ అవసరం ఉంటుంది? ఏమన్నా పని చేయట్లేదు, అరే నువ్వు పని చేయరా నాయనా, నీకు బాగా డబ్బులు వస్తాయి, పైకి వెళ్తావు అలాగా. అలాగే బ్రెయిన్ ఎలా ఎక్కడ స్టిమ్యులేట్ చేస్తాం న్యూరో సర్జరీలో. ఓకే, ఇది మనం ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, మనకి కొన్ని న్యూరో సర్జరీలో, న్యూరాలజీ న్యూరో సర్జరీలో కొన్ని అకస్మాత్తుగా వస్తాయి. అకస్మాత్తుగా వచ్చేవి మెయిన్గా ఏంటి అని అంటే స్ట్రోక్, రెండోది ఎపిలెప్సీ, ఇంకోటి ట్రామా. వీటి గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మనం మాట్లాడుకునేది ఏంటి అని అంటే చాలా కాలం నుంచి నెమ్మది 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 నెమ్మదిగా పెరుగుతున్న పెద్ద వ్యాధి. ఎప్పుడు స్టార్ట్ అయిందా తెలీదు, కానీ క్రమంగా నెమ్మది నెమ్మదిగా మనం చేసుకునే పనులు అవన్నీ చేసుకోలేము. దాంట్లో ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. అలాగే ఎలాగంటే మనకి వృక్షం కనిపిస్తుంది, కానీ కింద దాని వేళ్ళు ఎక్కడ ఉన్నాయో మనకి తెలియదు. వేళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. అది చూడ్డానికి మనం ఎక్కడెక్కడ స్టిమ్యులేషన్ చేయొచ్చు. న్యూరాలజీ న్యూరోసర్జరీలో మూడు భాగాలు. ఒకటి బ్రెయిన్, క్రేనియం, రెండోది వెన్నెపూస స్పైన్, మూడోది నరాలు, బయటకు వచ్చే నరాలు. వీటిలో అన్నిటినీ కూడా మనం స్టిమ్యులేట్ చేయొచ్చు. ఎలాగా అనేది చూద్దాం. ఇదేమి కొత్తదేం కాదు, ఇది పురాతన కాలం నుంచి నడుస్తూనే వస్తుంది. కానీ మనం అనుకునేది ఏంటి అని అంటే ఇది ఇప్పుడే ఈ మధ్య కాలము 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచో ఉంది. ఈ స్టిమ్యులేషన్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడేది డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ గురించి అంటున్నాం. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ కొన్ని వ్యాధులకి అప్రూవల్ ఉంది, FDA approval ఉంది. అవి ఏంటి అని అంటే first Parkinson's disease, dystonia, essential tremor, epilepsy, obsessive compulsive disorders, తర్వాత కొన్ని రకాల సైకియాట్రిక్ డిసార్డర్స్ కూడా, డిప్రెషన్ కూడా. ఇది ఇప్పుడు దాకా దాని మీద చాలా రీసెర్చ్ నడుస్తుంది. కొంతమందికి ఎక్కువ తినే ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు నడుస్తుంది, తక్కువ తినే ప్రాబ్లం వాళ్ళకి నడుస్తుంది, వేరే వేరే వాటికి చాలా తెలుస్తుంది. సో పార్కిన్సన్స్ డిసీజ్ అనేది దాని మీద మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేద్దాం. పార్కిన్సన్స్ డిసీజ్ అనేది మనకి సామాన్యంగా తెలిసేది ఏంటంటే వణుకుడు వ్యాధి. అలాగే ఇంకోటి వణుకుడు వ్యాధి అనేది ఎసెన్షియల్ ట్రెమర్. రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. పార్కిన్సన్స్లో వచ్చేది ఒక వణుకే కాదు, దాంతోపాటు వాళ్ళకేమవుతుంది అని అంటే చేతులు కాళ్ళు గట్టిపడిపోతాయి. ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళ పని చేసే విధానం చాలా స్లో అయిపోతుంది, బ్రాడికైనేసియా అని అంటాం.
ఓకే, ఇవి మూడు ఉంటాయి. వణుకుడు వ్యాధిలో ఓన్లీ వణుకుడే ఉంటుంది. సో వాళ్ళు అంతా దాని మీద ఎలాగో నెట్టించుకుని వచ్చేస్తారు. కానీ పార్కిన్సన్స్ డిసీజ్లో ఇవి రెండు వచ్చేటప్పటికి వాళ్ళు నడవలేరు, వాళ్ళు సైన్ చేయలేరు, రాయలేరు, ఆలోచన స్లో అయిపోతుంది. సో ఇవన్నీ ఉంటాయి. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి? సో ట్రీట్మెంట్ ఫస్ట్ అన్ని పార్కిన్సన్స్ డిసీజ్కి మందులు. మందుల్లో మెయిన్ అనేది ఏంటంటే డోపామిన్ అనే ఒక కెమికల్ బ్రెయిన్లో తగ్గిపోతుంది ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి. ఆ డోపామిన్ని రీప్లేస్ చేయడం, లేకపోతే డోపామిన్ ఏదైతే పని చేస్తుందో ఆ పని చేయగలిగే వేరే మందులను ఇవ్వడం. డిసీజ్ స్టార్ట్ మొదలైనప్పుడు మనం మందులు ఇస్తే వాళ్ళు ఆల్మోస్ట్ నియర్ నార్మల్గానే ఉంటారు. రోజుకి రెండో మూడో ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంటి పనులు బయట పనులు చేసుకుంటారు, జనాలకి తెలియని కూడా తెలియదు. ఇలాగా 2-3 సంవత్సరాలు బాగానే నడుస్తుంది. కానీ దాని తర్వాత, ఎందుకంటే ఇది progressive disorder, it's new progressive degenerative disorder. అంటే క్రమంగా మనకి ఎలాగైతే జుట్టు ఒకసారి తెల్లడం స్టార్ట్ అవుతుందో పెరుక్కుంటానే పోతుంది, మళ్ళీ అది ఆటోమేటిక్గా నల్లగా కాదు. అలాగే ఈ వ్యాధి కూడా క్రమంగా రోజు పెరుక్కుంటానే పోతుంది, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం పెరుక్కుంటానే పోతుంది. సో ముందైతే మందులు ఏదైతే పనిచేస్తున్నాయో అవి కొన్ని రోజుల తర్వాత పనిచేయడం మానేస్తాయి. పనిచేసినా కానీ కొంచెం తక్కువ టైం వరకు పనిచేస్తాయి. చేసేటప్పుడు మందులు సైడ్ ఎఫెక్ట్స్ వాటికి ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది అని అంటే లాస్ట్లో మందులు వణుకు కోసం మనం మందులు ఇస్తాం. సో మందులు సైడ్ ఎఫెక్ట్గా డాన్సింగ్ మూమెంట్స్ వస్తాయి. సో అది కూడా సైడ్ ఎఫెక్ట్, మందులు సైడ్ ఎఫెక్ట్. సో ఇప్పుడు ఇంకేమవుతుంది, అడ్వాన్స్ పార్కిన్సన్స్లో ఇక్కడ ఈ పేషెంట్స్ చూస్తున్నారు కదా, ఆమె ఉంది. ఇంకో ఆమె ఇంటి బయట కాదు, ఆమె వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ నుంచి డైనింగ్ రూమ్కి వెళ్ళడానికి ఆమెకి రెండు సంవత్సరాల వరకు వెళ్ళలేదు ఆపరేషన్ చేసే కంటే ముందు. ఆమె అలాగా ఇంకా మాట పలుకు లేకుండా ఉంది. మందు వేస్తే ఇక్కడ ఆమె ఏదో మాట్లాడుతుంది, ఆమెకే అర్థం కావట్లేదు. ఈ పేషెంట్ మందు ఎఫెక్ట్ లేదు అని అంటే ఆమెకి చేతులు కాళ్ళు ఎంత బిగబెట్టిపోయి ఉంటాయి అని అంటే ట్రెమర్ ఉంది, వణుకు ఎలాగో ఉంది, కానీ ఆ చేతులు కాళ్ళు బిగబెట్టిపోయి ఉన్నప్పుడు ఆమెకి ఇద్దరు మనుషులు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫాదరు, ఆ చేతులు కాళ్ళు ఇలా రిలీజ్ చేస్తూ ఉంటేనే ఆమెకి కొంచెం మంచిగా అనిపించేది. ఓకే, ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏమవుతుంది అని అంటే పార్కిన్సన్స్ డిసీజ్ వ్యాధి ఉన్న వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ మారిపోతుంది. దాన్ని మైక్రోగ్రాఫియా అంటారు. క్లాసికల్గా డిస్క్రిప్షన్ అనేది మైక్రోగ్రాఫియా అంటే.